Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మంచి మంచి కాటన్ బిట్స్ కలెక్షన్, అది కూడా ముచ్చటగా 3 మీటర్లు 3 బిట్లు 100 రూపాయలు, ఒకటైతే 50 రూపాయలు. సో ఎవరో కామెంట్ పెట్టారు కదా, మన ambica sarees వాళ్ళైతే కామెంట్ చూశారు, అందుకే కష్టపడి మీకోసం ఈ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారండి. చూసుకోండి, మంచిగా మనకి కాటన్లో అయితే ఇచ్చేస్తున్నారనమాట.
లెనిన్ కాటన్.
సో లెనిన్ కాటన్లో వస్తుంది, ఏకండి బిట్ అండి ఇది. మళ్ళీ కట్ కాన్సెప్ట్ కాదు, ఇదంతా కూడా మీకు ఇంకా ఒకటే బిట్ వస్తుంది. ఒకటి కావాలన్నా ఇస్తారు, 50 రూపాయలు పడుతుంది. లేదా 3 ఎట్ ఏ టైం తీసుకున్నా 100 రూపాయలకి ఇస్తారు. దేనికదే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వినండి చక్కగా, ఒకసారి ఒక 6 ముక్కలైనా ఒకటే షిప్పింగ్ వస్తుందేమో, 5-6 వరకు.
వెయిట్ పెరిగింది మేడం.
అది వెయిట్ కాటన్ బార్డర్ అది 3 ముక్కలకైతే ఒకటే పడుతుందండి.
అంటే షిప్పింగ్ ఇస్తాను, వెయిట్ పెరిగింది బాగా. ఒకటే పడింది షిప్పింగ్.
3 ముక్కలు అయితే మీకు చక్కగా 100 రూపాయలకి 3 ముక్కలు వచ్చేస్తుంది ఒక షిప్పింగ్లో అయితే. అదే ఒకటైతే 50 రూపాయలు పడుతుంది, కానీ మళ్ళీ దానికి షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూసుకోండి చక్కగా లాంగ్ ఫ్రాక్స్కి దానికి బాగుంటాయి. స్ట్రైట్ కట్ టాప్స్, పుష్టిగా ఉన్న వాళ్ళు కూడా మంచిగా టాప్స్ కుట్టించుకోవచ్చు. అంటే ఏకండి బిట్ దుపటాస్కి ఇంకా 3 మీటర్స్ కాబట్టి కొంచెం వైడ్ లాంగ్ వస్తాయి, బాగుంటాయి అన్నమాట ఏకండిగా మీకు.
చున్నీస్కి బాగా పోతున్నాయి, చున్నీస్ కూడా బాగా తీసుకుంటున్నారు.
చూడండి కలర్స్ అవి కూడా ప్లెజెంట్ కలర్స్లో కూడా ఉన్నాయి, అంటే లైట్ అండ్ డార్క్ షేడ్లో అనమాట. సో రెండు విధాలుగా కూడా ఉన్నాయి. దయచేసి చిన్న రిక్వెస్ట్ అండి, జెన్యున్గా కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే పింక్ చేయండి, ఏం అనుకోవద్దు. మనం ఏదో ఖాళీగా ఉన్నామని షాప్ వాళ్ళకి అట్లా ఫొటోస్ పెడితే అంటే వాళ్ళకి టైం వేస్ట్ అవుతుంది. సో జెన్యున్ అలా వద్దండి, అర్థం చేసుకోండి పాపం.
టైం పాస్ చేస్తున్నారు, పక్కన స్టాక్ తీసి పక్కన పెడుతున్నారు. ఇదిగోండి అక్కడ లేజర్, ఈ రెండు కట్టలు 50 పీసులు.
ఇగో చూసుకోండి ఇట్లా.
సండే రోజు వచ్చి వీడియో తీసి ఇచ్చే వాళ్ళకి ఆమె రెస్పాండే లేదు అసలు.
ఓకే, అదిగో అలా చెయ్యొద్దండి. మీకు కావాలంటేనే పింక్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు తక్కువ బడ్జెట్లో ఇస్తున్నా, ఇప్పుడు మీకోసం పక్కన ఉంచారు, వేరే వాళ్ళు అడిగితే లే అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు
ఒకవేళ ఆమె ఫోన్ ఎత్తి సార్ నాకు వద్దులేండి సార్ నెక్స్ట్ టైం తీసుకుంటా అంటే అసలు ఆలోచన ఉండదు ఇంకా మనకి,
అదే ఇప్పుడు అది సేల్ చేయాలో తెలియదు, ఉంచాలో తెలియట్లేదు అనమాట.
ఉంచాలో తెలియదు. అదేమన్నా మెసేజ్ ఏం పెట్టి ఉంచండి నేను కంపల్సరీ తీసుకుంటాను, ఫోన్ రిప్లై అవ్వట్లేదు.
ఓకే, సో ఏదోటి కొంచెం రిప్లై అయితే ఇచ్చేసండి. వీడియో అయితే మీరు ఫాలో అవుతుంటారని అనుకుంటున్నాను. సో అలా హోల్డ్లో పెట్టిన వాళ్ళు ఎవరైనా సరే దయచేసి వినండి.
సేమ్ పర్సన్, మొన్న వెంకటగిరి పర్సన్
ఆహా! ఓకే. సో చూడండి, అలాగైతే చెయ్యొద్దండి. సో ఏ షాప్ వాళ్ళకైనా అది హెడేకే. ఎందుకంటే ఇప్పుడు ఇది సేల్ అయిపోతే మళ్ళీ ఇంకో కలెక్షన్ తెస్తారు. ఇప్పుడు మీరు హోల్డ్లో పెట్టేసి తీసుకోకుండా అడిగిన వాళ్ళకి లేదని చెప్పేసి కస్టమర్స్తో అనవసరంగా మళ్ళీ వాళ్ళు కోపం అయిపోతారు.
మమ్మల్ని జెన్యూన్గా ఉన్నారా అని అడుగుతారు, మళ్ళీ మా షాప్ జెన్యూన్ వాళ్ళు జెన్యూన్‌గా ఉండరు.
అది అగో! అంటే వాళ్ళది ఉంటదండి. ఇప్పుడు ఇన్ని తీసి పక్కన పెట్టి మనం ఒక రూ. 50 ముక్క కొనడానికి 100 సార్లు ఆలోచిస్తాం. అలాంటిది ఇన్ని ముక్కలు పెట్టేసి మీరు పక్కన పెడితే అవతలోళ్ళకి ఇయ్యకుండా కష్టము. చూడండి అసలు ఓనీలకి దానికి కూడా నిజంగా చాలా బావుంటాయన్నమాట. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి. మంచిగా linen cotton, fancy cotton, zari borders ఉన్నాయి. సెల్ఫ్ స్టైల్‌లో వస్తున్నాయి. మంచి లైట్ కలర్, డార్క్ కలర్‌లోను. సో, 2 కూడా చాలా బాగున్నాయన్నమాట. ఇది చూడండి ఎంత బాగుంది. జరీ బార్డర్ వస్తుంది. బ్రొకేడ్ బార్డర్ జకాడ్. ఇలా మనకి చాలా కలెక్షన్స్ ఇస్తున్నారండి. అసలు ఇప్పుడా అండి దాదాపు ఒక 1 ఇయర్ అయినట్టుంది మ్యాక్స్ ఇక్కడ నుంచి మనం వీడియోస్ అనేది.
అయింది. 1 ఇయర్ అవుతుంది.
అదే 1 ఇయర్ అవుతుంది. సో, ఇంత కంటిన్యూగా మనం పెడుతున్నామంటే ఇప్పుడు జెన్యూన్‌గా ఉంది కాబట్టే మనం పెడుతున్నామండి.
జెన్యూన్ అది ఎవరు అడగట్లేదులెండి. ఇప్పుడు ఎవరు అడగట్లేదులే.
అదేం లేదు. కానీ హోల్డ్‌లో పెట్టొద్దు. అది వినండి.
ఫోన్లో పెట్టద్దు దయచేసి.
నిన్న ఒక కస్టమర్ ఫోను చేశారు అడ్రెస్ కోసం చెప్పాను వచ్చారా అండి? అంటే చేసారా?
ఫోన్ చేశారు. ఫోన్ చేశారు.
అదే అర్థం అవ్వట్లేదు అన్నారు. చాలా క్లియర్‌గా వస్తదండి మీకు.
లోకలే కదా!
ఆ! అదే లోకలే అన్నారు.
చేసిందా వస్తాలేమో.
ఓకే. హుహు. మనకి గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అంటే ఎవ్వరైనా ఆటో అతను తెచ్చి దింపుతాడు. అటునుంచి మీరిలాగా బస్ స్టాండ్‌కెళ్ళే సందుకే.
కొత్తపేట అంటే మెడికల్‌కి ఫేమస్. మెడికల్ షాపులు హోల్‌సేల్స్ ఉంటాయి అన్నీ.
ఆ! అది అన్నీ హోల్‌సేల్ ఇంకా.
వాళ్ళకి ఫేమస్. వాళ్ళ పక్కనే బట్టల షాపులు ఉంటాయి.
మొత్తం చక్కగా మనకి రెండు సందులోకి రాగానే రెండో కాంప్లెక్స్‌లో మూడో షట్టర్ అండి. చాలా క్లియర్‌గా చెప్పాను. అర్థమైతది. సో, ఇంకా మీకు డౌట్ ఉంటే షాప్ వాళ్ళ నంబర్‌కి కాల్ చేయండి.
ఫోన్ చేస్తున్నారులెండి.
ప్రాబ్లమ్ లేదు.
ఏం ప్రాబ్లమ్ లేదు, చేస్తున్నారు.
హ్మ్. చక్కగా వాళ్ళకి కూడా ఫోను చేసినా మీకు రిప్లై ఇస్తారనమాట. అంటే నేను చెప్పిన దానికన్నా కూడా మీరు డైరెక్ట్ వచ్చి చూసుకుంటే ఇంకా ఎక్కువ తీసుకెళ్ళిపోవచ్చు. అలా. చూడండి ఎంత బాగున్నాయి. మంచిగా డిజిటల్ డిజైన్స్ కూడా చాలా ఫ్యాన్సీగా స్టైల్‌గా ఉన్నాయన్నమాట. భలే ఉన్నాయి. ముచ్చటగా 100కి 3, ఒకటి అయితే రూ. 50. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటది. ఏకండి బిట్ ఇది కూడా. మళ్ళీ కట్ కాన్సెప్ట్‌లో ఏం లేదు. 3 మీటర్స్ కూడా ఒకటే బిట్ వస్తదన్నమాట మీకు. ఎన్నైనా ఇస్తారండి. సింగిల్స్ అయినా ఇస్తారు. మొత్తం కలిపైనా తీసుకోవచ్చు. అది మీ ఓపిక, మీ ఇంట్రెస్ట్. రీసేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు బల్క్‌లో తీసేసుకోండి. ప్రాబ్లమ్ ఏం లేదు. బండిల్స్ ఉంటాయి కదా! సో, బండిల్ టు బండిల్ అయినా తీసుకోవచ్చు. కొంచెం దగ్గర దగ్గరగా. కానీ డిజైన్ ఫుల్ వేరు. జరీ లైన్స్ వస్తుంది. ఇది వేరుగా ఉంది. సేమ్ బిట్స్ అయితే లేవు. అది కూడా చెప్పేస్తున్నా, మర్చిపోయాను. ఆ పదం వాడడం మర్చిపోయాను. అంటే సేమ్ అయితే లేవు.
సేమ్ దొరకవు కూడా అసలు.
దొరకవు అదే. సో, అందుకని వీళ్ళు మనకి కట్స్‌లో ఇస్తారు. సేమ్ ఉంటే వాళ్ళే కట్ సారీ కింద సేల్ చేస్తారు కదా!
శారీ యూజ్ అయిపోద్ది.
3 మీటర్స్ కాబట్టి ఓవరాల్‌గా 6 మీటర్లు ఇగో చూడండి ఎంత డిఫరెంట్‌గా ఉందో అసలు. దుపట్టకి దానికి కూడా చాలా బావుంటది. టాప్ అయినా ఓణీలకి కూడా కలర్స్ అవి కూడా చూసుకోండి. చాలా బాగున్నాయి. డిజైన్ కలర్స్. చాలా డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట ఇంకా. ఒకటే కాకుండా మంచిగా చాలా డిఫరెంట్‌గా కూడా ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇదిగో. లైట్ కలర్ భలే ఉంది స్నో బ్లూ కలర్.
మ్యాంగో డిజైన్ వస్తుంది. అంబ్రిల్లాస్ డిఫరెంట్‌గా సాఫ్టీగా వచ్చింది ఇది. సో, వన్ మోర్ అనమాట.
కట్టబట్టమంటారా?
చూడండి. ఇలా మనకి చక్కగా బండిల్స్ బండిల్స్ ఒక ఫ్లోరల్ కాన్సెప్ట్‌లో కూడా ఇది కూడా ఏంటంటే మనకి డిజిటల్ స్టైల్‌లో వచ్చిందనమాట బిట్ అనేది. ఇంగో ఇట్లా డిజైన్‌గా. సింపుల్‌గా మళ్ళీ మనకి సిల్వర్ అలా అంటే షైనింగ్ బార్డర్స్ చెప్పాను కదా! లెనిన్ కాటన్ అని. సో, వీడియో అసలు క్లియర్‌గా వింటే ఇంక డౌట్‌లేమి ఉండవండి. ఎందుకంటే వాళ్ళేం చెప్తారో మనం అది అలా పెట్టేస్తాం అనమాట. ఇక్కడ ఏది ఉంటుందో అదే మనం క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నాం.
వచ్చేది కూడా అలాగే వస్తుంది, సేమే పంపిస్తుంది.
సో, సేమే పంపిస్తారు. ఇప్పుడు ఇయి ఉంచుకొని మళ్ళీ ఈళ్ళేం చెయ్యరు కదండీ. మొత్తం ఇయి పంపించేస్తారు. మళ్ళీ చక్కగా ఇంకొక కలెక్షన్ అనమాట. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి కలెక్షన్స్ తీసుకొస్తారు పాసిబిలిటీ బట్టి. చూడండి ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి మనకి. ఇగో ఇట్లా డిజిటల్ బ్యాక్‌గ్రౌండ్ అంతా మంచి లైట్ కలర్ వచ్చేసరికి ఇట్లా మనకి డిజిటల్‌లోనే కాంట్రాస్ట్ పువ్వుల డిజైన్ వస్తుంది. ఇదిగో. సో, డిఫరెంట్ కలర్స్ లహరియా స్టైల్‌లో కూడా వచ్చింది. క్రాస్ లైన్స్‌లో బాగుంది. సో, ఇంట్రెస్ట్ ఐడియాస్ మీది, ఫ్యాబ్రిక్స్ వీళ్ళ దగ్గర. ఇంత తక్కువ బడ్జెట్‌లో కాబట్టి కొంచెం ఫాస్ట్‌గా అంటే మనం ఎక్కడైనా ఏవైనా దొరుకుతాయి. కానీ రేటు మంచివి ఉండాలి. క్వాలిటీ వైస్ కూడా అందరికీ మంచిగా ఉంటే సో, రిపీటెడ్‌గా వస్తారనమాట కస్టమర్స్ అనేది. అందుకోసం మీ అందరి కోసమే మంచి మంచి వీడియోస్ తక్కువ తక్కువ బడ్జెట్‌లో అయితే షేర్ చేస్తున్నాను. సో, చూసుకోండి, లేట్ అయితే చెయ్యొద్దు. అంత మంచి కలెక్షన్స్ that తక్కువ బడ్జెట్‌లో. 100కి మీకు 9 మీటర్లు వచ్చేస్తుంది 100 రూపాయలకి. ఇంత తక్కువ బడ్జెట్‌లో ఎవరైనా ఇస్తారా అండి అసలు? భలే ఉన్నాయి. ఇదిగో ఆ డిజైన్స్, కలర్స్ కూడా చూసుకోండి. అంటే మీకు లైట్ కలర్స్ కావాలంటే అలాగే ఉన్నాయి. లేదా ఇలాగ బ్రైట్ కలర్స్ కావాలంటే బ్రైట్ కలర్స్‌లో కూడా ఉన్నాయి. మీ ఇష్టం ఇంకా.
వైట్,
అదిగో. సో, ఫుల్ సిల్వర్‌లో బావుంది.
వైట్కి సిల్వర్, ఇది 2 ఉన్నాయి, 2 పీస్.
ఆ!
కొంచెం ఇది పింక్, ఇది గ్రీన్.
ఇగో 2 కొంచెం అటు ఇటుగానే. హ్మ్. లైట్ కలర్ కావాలన్నా ఇంగో తీసుకోండి. ప్లెయిన్ సిల్వర్ కాన్సెప్ట్‌లో టిష్యూ. ఇలా ఫ్యాబ్రిక్ మళ్ళీ ఎళ్లి మనం మీటర్ వైస్ కొనాలంటే కొంచెం ఎక్కువ డబ్బులే అవుతాయండి.
మీటర్ అయితే మళ్ళీ 50 రూపాయలు 100 రూపాయలు ఉంది.
మేబీ. రూ. 50. ఆ! అలాంటిది 3 మీటర్లు కలిపి మనకి రూ. 50కి ఇస్తున్నారు. ఒకటి తీసుకుంటే మీకు ఆ రేటు పడతది. ఎంచక్కా ఏముందండి, ఫ్రెండ్స్ ఇరుగు పొరుగు వాళ్ళు కలిసారంటే ఒక 3, 6, 7, 9 ముక్కలైనా అయిపోతాయి. అప్పుడు మీకు కూడా తక్కువ రేట్‌లో వస్తాయన్నమాట. 3 కలిపేసి రూ. 100కి ఇస్తారు అప్పుడైతే. కానీ దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్‌ట్రా ఉంటది. వినండి. ఒకటైనా ఇస్తారు. లేదా బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తారు.
సింగిల్ అయితే 50,
ఆ! అదే సింగిల్ ముక్క ఇస్తారు రూ. 50 షిప్పింగ్ అదనం. లేదా 3 కొనుక్కుంటారు. మూడిటికి కూడా ఒకటే షిప్పింగ్ పడతది. షిప్పింగ్ ఎక్స్‌ట్రా అదే ఎక్స్‌ట్రా ఉంటది.
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా.
రేట్ అయితే రూ. 100 అనమాట.
చూసుకోవచ్చు. ఎవరు లేట్ చేయకండి. కలెక్షన్ అడిగారు కదా, కామెంట్ పెట్టారు. సో కావాల్సిన వాళ్ళు ఎవరో చూసుకోండి, కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఈ లెనిన్ కాటన్ ఇవి అన్నీ కూడా అసలు ఏది పెట్టినా కొంచెం మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారు. సో మీ సపోర్ట్ బట్టే మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూ ఉన్నామండి. మంచిగా అంటే కట్ కాన్సెప్ట్లో కూడా అసలు నేను ఇంత రెస్పాన్స్ వస్తుంది అనుకోలేదు. బట్ గుంటూరే one of the best place అంట కట్ సారీస్కి.
అవును, కట్ సారీస్ ఇక్కడే ఫస్ట్ స్టార్టింగ్, ఇక్కడే స్టార్టింగ్ కట్ సారీస్, తర్వాత హైదరాబాద్ అయింది.
నాకు మొన్న ఒకరు చెప్పారు, అదే స్టార్టింగ్ ఇక్కడి నుంచాను. సో ఓకే, సో అందుకనే మన ఛానల్లో కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా మంచి సపోర్ట్ ఇస్తారని అనుకున్నాను. సో అందుకే ఇంత తక్కువ బడ్జెట్లో మంచి మంచి బిట్స్ అనేవి అయితే షేర్ చేస్తున్నాను అండి ఛానల్లోని. చూసుకోవచ్చు. ఏదో పెట్టామా వెళ్ళామా అని కాదు, ఎవరికైనా యూజ్ అయినట్టుగా తక్కువ రేట్లో మంచి కలెక్షన్ ఇవ్వాలి అనే ఒక మెయిన్ ఐడియాలజీతోనైతే నేను వీడియోస్ అనేది అయితే ప్రమోట్ చేస్తున్నాను. చూసుకోండి చక్కగా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా హ్యాపీగా షేర్ చేస్తుండండి. సేమ్ స్టైల్ కలర్ డిఫరెన్స్ అన్నమాట. ఇట్లా మీకు సేమ్ ప్యాటర్న్ వస్తుంది. అలా అని ఒకే రంగులు ఉన్నాయని అడగద్దు. మనం ఇన్ని చూసా ఇన్నిట్లో ఒకటి కూడా సేమ్ రాలేదు.
సేమ్ రాదు,
అదే ఇక్కడ ఉండవు అనమాట ఇంకా సేమ్ అనేది ఉండదు.
అది తలనొప్పి అవుతుంది.
అదే అయినా లేవు కూడా అసలు.
ఇదిగోండి కొంచెం కలర్ తేడా తోటి ఉంది సేమ్.
ఇలా
ఇదిగోండి కలర్ ఏడుంది, తేడా ఉంది, చాలా తేడా, చాలా తేడా ఉంది.
లేదు, ఇది వేరు ఇది వేరు ఫ్లేవర్. అదే లేదండి అసలు సేమ్ అనే ఆప్షన్ అయితే లేదు.
లేదు
దేనికి అదే డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
సేమ్ అసలు లేదు.
మీ ఇష్టం. ముచ్చటగా 3 కావాలంటే 100 రూపాయలకి ఇస్తారు, ఒకటి కావాలంటే 50 రూపాయలకి ఇస్తారు. దేనికైనా షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇది మొత్తం కలిపి ఒకటే బిట్ అండి, 3 మీటర్స్ బిట్, కట్ కాన్సెప్ట్ అయితే కాదు. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. హోల్సేల్లో తీసుకునే వాళ్ళకి హోల్సేల్ రిటైల్ రెండు విధాలుగా కూడా అయితే సేల్ చేస్తారండి. సో మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. అండ్ ఈరోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాదాపు ఒక 80% నెంబర్ వరకు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసుకుంటే ఇంకా ఇంకా వీడియోస్ అయితే నేను ప్రమోట్ చేస్తుంటాను. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.